హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో చిరుకూరకు కందిపప్పు తాలింపు చేసి దాన్ని పులుసు ఎలా పెట్టాలో చూసేద్దాం. చిరుకూరకు రెండు కట్టలు తీసుకున్నానండి. నీట్గా కడిగి, ఇడిపిచ్చి కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. కందిపప్పు ఒక 50 గ్రాములు తీసుకున్నానండి. అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. కందిపప్పు కడిగి పెట్టుకుందాము. కూర కూడా కడుక్కుంటున్నానండి. ఎక్కువ నీళ్ళు వేసి బాగా కడుక్కోవాలండి. కడిగి పక్కలో పెట్టుకుందాము. నేను ఇలా రెండు సార్లుగా కడిగి పెట్టుకున్నానండి. ఇసుక ఉంటుంది, క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. పప్పు కూడా కడిగేసినానండి. కూరకు పప్పు వేసి కుక్కర్లో పెడదాం. టమాటో మూడు, ఆనియన్ ఒక మూడు కుక్కర్లోనే పక్కలో పెట్టుకుంటున్నానండి. పెట్టి తగినంత ఉప్పు వేసుకుందామండి. ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకుందాము. వాటర్ వేసి ఒక విజిల్కి పెట్టుకుందాము. ఒక విజిల్ పెడితే చాలండి, పప్పు ఎక్కువ ఉడికిపోతుంది. అందుకు ఒక విజిల్కి పెట్టుకుందాము చాలు. చింతపండు నానబెట్టుకుంటున్నానండి. నేను మిక్సీ జార్లోకి మిరియాలు ఒక అర స్పూను, జీలకర్ర ఒక స్పూను, కొత్తిమీర కొద్దిగా, నానబెట్టుకున్న చింతపండు కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. తెల్లగడ్డ, ఉడికించుకున్న టమాటో, ఆనియన్ మిక్సీ జార్లోకి వేసుకుందామండి. పప్పు కూరకు ఉడికిపోయిందండి. ఉడికించుకున్న పప్పు కూడా కొద్దిగా ఎత్తి వేసుకుందామండి.
మిక్సీ జారు అన్నీ వేసుకున్నానండి. మిక్సీ పెట్టేద్దాము. ఆ కూరాకు పప్పు నీళ్ళు వంచుకుందామండి. ఇలా వంచి పక్కలో పెట్టుకుందాము. మిక్సీ జార్లో మసాలా వేసుకుందామండి. ఆనియన్ కొంచెం కోసి పెట్టుకున్నానండి నేను. కారము, పసుపు, కొద్దిగా ధనాల పొడి. పాత్ర పెట్టుకున్నానండి. నూనె పోసుకుందాము. ఆవాలు, ఆనియన్ వేసుకుందామండి. నూనెలోనే ఫ్రై చేసుకుందాము. కరేపాకు ఇలా బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందామండి. మసాలా, కారము, పసుపు, ధనియాల పొడి ఎత్తి పెట్టుకున్నాను కదండి, అది నూనెలో వేసి పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. మసాలా మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి, అది ఎత్తి ఆ నూనెలోనే వేసేద్దాము. బాగా పచ్చి వాసన పోయే వరకు నూనెలోనే బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలాగా ఫ్రై చేసుకుందాము. కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ఇలా బాగా ఫ్రై అయిపోయిందండి. కొద్దిగా వాటర్ వేసుకుందాము. మీకు చిక్కగా కావాలంటే చిక్కగా పెట్టుకోండి, పల్చగా కావాలంటే కూడా పల్చగా పెట్టుకోవచ్చు. కానీ కొంచెం చిక్కగా లేకుండా పల్చగా లేకుండా పెట్టుకుంటేనే బాగుంటుందండి. ఎక్కువ పల్చగా కూడా ఉండకూడదు, చిక్కగా కూడా ఉండకూడదండి. ఇలా ఉండాలండి. ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కూరాకు తాలింపు చేసుకుందామండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కడాయిలో నూనె పోసుకున్నానండి. ఒక 2 టేబుల్ స్పూను ఆవాలు, ఆనియన్, నూనెలోనే బాగా ఫ్రై చేసుకోవాలండి.
కరివేపాకు ఫ్రై అయిపోయిందండి. కూరాకు పప్పు ఎత్తి కడాయిలోకి వేసుకుందామండి. బాగా నూనెలోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని శనగ్గింజల పొడి అండి, నేను ముందే స్టోర్ చేసి పెట్టుకున్నానండి. అది ఎలా చేయాలో నేను వీడియోలో పెడతానండి. కూరాకు తాలింపు రెడీ అయిపోయింది. ఇలా తాలింపు చేసుకుంటే భలే టేస్ట్గా ఉంటుందండి. కూరాకు కర్రీ రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా కర్రీ ఎలా ఉందో కమెంట్లో పెట్టండి.